హైదరాబాద్ నగరంలో డీజిల్ బస్సులకు బదులు అన్ని బ్యాటరీ బస్సులే తిరగాలని CM Revanth Reddy అధికారులకు చెప్పారు. నగరంలో రెండు వేల ఏడు వందల బస్సులు తిరుగుతున్నాయని అధికారులు చెప్పగా వాటిల్లో డీజిల్ బస్సులను తొలగించి అన్నింటినీ క్రమంగా బ్యాటరీ సర్వీసుల్లోకి మార్చే అంశాన్ని పరిశీలించాలని సీఎం సూచించారు.
ఆ.
ఒక సంవత్సరంలో ఎన్ని బస్సులు సమకూర్చుకునే అవకాశం ఉందో తేల్చాలని, దీని సాధ్యాసాధ్యాలను పరిశీలించి నివేదిక అందజేయాలని ఆదేశించారు. మంగళవారం సాయంత్రం మన ఆర్టీసీపై ఉన్నత స్థాయిలో సమీక్షించారు. బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణంపై ఆరా తీశారు. ప్రస్తుతం ఏడు వేల రెండు వందల తొంభై రెండు బస్సుల్లో ఉచిత ప్రయాణ వసతి అమలవుతుందని, ఇప్పటివరకు ఈ పథకాన్ని ఎనభై మూడు కోట్ల మంది వినియోగించుకొని రెండు వేల ఎనిమిది వందల నలభై కోట్లు ఆదా చేసుకున్నారని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. ఈ పథకం ప్రారంభమైన తర్వాత వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్లోని ఆసుపత్రులకు వచ్చే మహిళల సంఖ్య పెరుగుతుందని అధికారులు తెలిపారు. మహిళల ఉచిత ప్రయాణంతో పెరిగిన ఆక్యుపెన్సీ రేషియో ప్రభుత్వం చెల్లిస్తున్న రీఎంబర్స్మెంట్ తో సహా లాభాల్లోకి వస్తుందని చెప్పారు. నగరంలో తిప్పేందుకు ఐదు వందల ఎలక్ట్రిక్ బస్సులకు ఆర్డర్ ఇస్తే ఇప్పటికీ అన్ని సరఫరా కాలేదని, విదేశాల నుంచి బ్యాటరీలను దిగుమతి చేసుకోవాల్సి రావడం బస్సు తయారీ సంస్థలకు ఇబ్బందిగా ఉందని అధికారులు సీఎం దృష్టికి తెచ్చారు. ఇక సంస్థ ప్రస్తుతం అద్దె ప్రాతిపదికన బస్సులు తీసుకుని నిర్వహిస్తుందని వివరించారు. దీంతో ఆయా కంపెనీల ప్రతినిధులు పిలిపించి చర్చించాలని, కావాల్సిన బస్సుల సరఫరాకు ఉన్న సమస్యను అధిగమించేందుకు ఉన్న మార్గాలపై చర్చించేందుకు మరో సమావేశం ఏర్పాటు చేస్తానని సీఎం చెప్పారు. ఇక కాగా వివిధ బ్యాంకుల నుంచి తెచ్చిన అప్పులు, ఉద్యోగుల భవిష్య నిధి నుంచి వాడుకున్న నిధులు, విశ్రాంత ఉద్యోగులకు చెల్లించవలసిన బకాయిలు కలిపి ఆరు వేల మూడు వందల ఇరవై రెండు కోట్లు ఉన్నాయని అధికారులు సీఎం దృష్టికి తెచ్చారు. వన్ టైం సెటిల్మెంట్ కింద సంస్థ అప్పులను ప్రభుత్వం క్లియర్ చేస్తే బాగుంటుందన్నారు. సమీక్షలో సీఎస్ శాంతికుమారి, రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, సీఎం కార్యదర్శులు షాన్వాజ్ కాసిం, చంద్రశేఖర్ రెడ్డి, టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్, ఈడీలు పాల్గొన్నారు.